మన దక్షిణ భారతదేశంలో ఎంతో విశిష్టత కలిగిన ప్రాంతం మా కదిరి. నూతనంగా ఏర్పాటు చేయబడిన సత్యసాయి జిల్లాలోని ప్రధాన పట్టణం కదిరి. భక్తులు కాటమరాయుడా, కదిరి నరసింహుడా అని పిలుచుకునే శ్రీ కదిరి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం ఎంతో ప్రసిద్ధి చెందింది. భారతదేశంలో ఎన్నో నరసింహస్వామి దేవాలయాలు ఉన్నప్పటికీ ప్రహ్లాద సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనమిచ్చే క్షేత్రం ఇదొకటే. అలాగే 9 నవనరసింహాలయాలలో ఎంతో మహిమ కలిగిన క్షేత్రం కదిరి. అంగరంగ వైభవంగా జరిగే స్వామివారి ఉత్సవాలలో తెలుగు, కన్నడ, తమిళ ప్రాంత ప్రజలు విశేషంగా పాల్గొంటారు. ఇక్కడ జరిగే భారీ రథోత్సవం ఎంతగానో ఆకట్టుకుంటుంది. అంతేకాకుండా మా కదిరి మల్లెపూలకి, కనకాంబరాలకి బయటి ప్రాంతాలలో ఎంతో డిమాండ్. ప్రత్యేకమైన కదిరి కుంకుమ, గిన్నిస్ బుక్లో స్థానం సంపాదించిన తిమ్మమ్మ మర్రిమాను, నీతి నేర్పిన వేమన సమాధి, ఇలా ఒకటి కాదు ఎన్నో ప్రత్యేకతలతో మరెన్నో విశేషాలతో మా కదిరి అనువనువునా ఆకట్టుకుంటూ అందరినీ ఆకర్షిస్తుంది.